నమస్కారం, నా పేరు వెలుగని వెంకటేష్ గౌడ్. నేను ఈరోజు బాకారం గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఊ- ఊర్లో ఊర్లో తిరుగుతూ ఉన్నా చాలా ప్రాబ్లాలు కొన్ని ఉన్నాయి. అవి సాల్వ్ చేయడానికి, కొన్ని కొన్ని వర్క్ చేయడానికి నేను ముందుకు వస్తున్నా. ఆ సేవ, ఇప్పుడు కొంతమంది సేవ చేయడానికి ముందుకు వస్తున్నా ఊరికి. కొంతమంది ఏం చేస్తారంటే మనకు పడనోళ్ళు మన మన మంచితనం చూసి మన వెంబడి చాలామంది పెద్ద మనుషులు ఈ వ్యక్తి మంచోడు అని మన వ్యక్తిగతం చూసి నా వెంబడి రావడం జరుగుతూ ఉంది. అది ఓర్చుకోలేక వాళ్ళు భయంతో వాళ్ళ మీద లేని నిందలేయడం, కొన్నారు అనడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఆ పిచ్చోళ్ళకి తెలియదేమో, డబ్బుతోటి మనుషులను కొనలేము, ఆస్తులు కొనవచ్చు కానీ డబ్బుతో మనుషులను కొనలేము అనేది ఆ పిచ్చోళ్ళకి తెలియదు. అనవసరంగా లేనిపోని నిందలు వేస్తూ ఉన్నారు. అవన్నీ కాదు, నా మంచితనం నా వ్యక్తిత్వాన్ని బట్టి నా వెంబడి ఈ పెద్ద మనుషులందరూ రావడం జరిగింది. అవతలోని గురించి ఏంది నేనేంది అని తెలుసుకొని రావడం జరుగుతుంది తప్పితే ఏదో ఇట్లా డబ్బుకు దానికి లొంగి కాదు. పబ్లిక్ కూడా నన్ను ఎక్కడ పోయినా నన్ను ఆదరిస్తూ ఉన్నారు నా వ్యక్తిత్వాన్ని బట్టి. నేను చేసే ప్రోగ్రామ్స్ స్కూల్లో ఇంతకుముందు కూడా చేశాము, దాన్ని బట్టి నన్ను ఆదరిస్తూ ఉన్నారు. అది ఓర్చుకోలేక లేనిపోని నిందలు వేస్తూ ఉన్నారు. సరే, అయినా పర్లేదు, పైన భగవంతుడు ఉండు, ఎవరు ఏంది అనేది చూస్తూ ఉంటాడు. నేను భగవంతుని నమ్మి ముందుకు వెళ్తూ ఉన్నాను. నా పబ్లిక్ కూడా నా కోసం నేను ఏంది ఏంది అనేది నన్ను నమ్మి నీకు ఓటు వేస్తాం, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నిలవాల్సిన క్యాండిడేట్వే, కరెక్ట్ క్యాండిడేట్ అని ఎంచుకోరు కాబట్టి నేను ముందుకు వచ్చి ఏదో పబ్లిక్ సేవడానికి సేవ చేయడానికి నేను ముందుకు వచ్చి ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతా ఉన్నా. అందరూ దీన్ని అర్థం చేసుకొని పబ్లిక్ కూడా చాలామంది అది ఎవడో ఏదో చెప్పిండని చెప్పేసి ఆలోచనకు అటు ఇటు కాకుండా మా తెలుసుకోవచ్చు, వాళ్ళు ఎవరో చెప్పి వీళ్ళు ఎవరో చెప్పి కాకుండా నేనేంది తనేంది అని తెలుసుకొని ఓటేయమని ఈ సందర్భంగా పబ్లిక్ను నేను కోరుతా ఉన్నా. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పబ్లిక్ను కోరుతా ఉన్నా. ఈ బాకారం గ్రామ ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను సర్పంచ్ అయిన తర్వాత ఇంతకుముందు కూడా కాకముందు ఏం కాకముందు కూడా నేను విద్యకు ఎన్నో సేవలు చేశాను. స్కూల్లో బుక్స్ కావచ్చు, వాలీబాల్ కిట్స్ కావచ్చు, ఇంతకుముందు కోచింగ్ కూడా పెట్టాను. వన్ ఇయర్ డబ్బులు ఇచ్చి కోచింగ్ పెట్టాను. మొన్న టెన్త్ క్లాస్ పిల్లలకు ఫీజు కట్టాను. స్కూల్లో సేవ కూడా చేశాము చాలా మటుకు. టీచర్స్ ఇప్పుడు నెక్స్ట్ ఒక టీచర్స్ పెట్టాలని నేను అనుకుంటున్నా. ఫైవ్ ఇయర్స్ మొత్తం ఒక టీచర్స్ పెట్టి స్కూల్ను మాత్రం నా ప్రధానమైన కోరిక, ముఖ్యం నాకు ఇష్టమైనది ఎక్కువ నేను అనుకున్నది కూడా విద్య. విలేజ్లో విద్యను బాగా డెవలప్ చేయాలనేది నా కోరిక. ఇప్పుడు ప్రైవేట్ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఉంగరం గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుతూ మా గ్రామ ప్రజలకు నమస్కరించి మరొకసారి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, ఉంగరం గుర్తుపై ప్రతి ఒక్కరు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి మీ మంచితనాన్ని, నా వ్యక్తిత్వాన్ని చూసి వేయండి, ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పేసి తను చెప్తూ ఉంగరం గుర్తుపై అందరూ ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ కోరుతా ఉన్నా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
వెంకటేష్ గౌడ్ గెలిపిద్దాం, వెంకటేష్ గౌడ్ గెలిపిద్దాం, ఉంగరం గుర్తు గెలిపిద్దాం.